భారత రాజ్యాంగ పీఠికలో పొందుపరిచిన ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, మానవ హక్కుల వంటి మౌలిక అంశాల పరిరక్షణకు ప్రజలందరూ కృషి చేయాలని ప్రముఖ హక్కుల ఉద్యమకారుడు, రచయిత ప్రొఫెసర్ గోకరకొండ నాగ సాయిబాబా పిలుపునిచ్చారు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ప్రముఖ సామాజిక సంఘ సేవకులు గంగుమళ్ళ శ్రీనివాస్ న్యూఢిల్లీ వసంత్ విహార్ సాయిబాబా నివాసంలో కలిసి ఆయన ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఆదివాసీల గిరిజన హక్కుల పోరాటంలో వంద శాతం వికలాంగుడనని కూడా చూడకుండా మావోయిస్టు పార్టీ సంస్థకు అనుబంధ సంస్థగా మహారాష్ట్ర పోలీసులు తనపై తప్పుడు కేసులు బనాయించి యావజ్జీవ కారాగార శిక్ష విధించి పది సంవత్సరాలు నాగపూర్ జైల్లో పెట్టారని తీర్పును సవాలు చేస్తూ ముంబై హైకోర్టులో అప్పీలు చేసిన సందర్భంలో గత మార్చి ఎనిమిదిన తక్షణం విడుదల చేయవలసిందిగా గౌరవ కోర్టు తీర్పు వెల్లడించిన తీవ్ర అనారోగ్య బారిన పడి సుమారు నెల రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొంది ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్నానని ఈ సందర్భంగా సాయిబాబా తెలిపారు. తమ ఇంటినే క్వారంటైన్గా చేసి అంత్యక్రియల్లో సైతం బాధితులకు అండగా కరోనా వారియర్స్గా నిలిచిన శ్రీనివాస్, కాశీ అన్నపూర్ణ దంపతులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు.